నమస్తేనా అన్న, మీ పేరునా?
నమస్తే అన్న, నా పేరు రామాంజీ, కాత్రికి.
ఏ ఊరు? కాత్రికి. ఎక్కడొస్తుంది ఇది?
ఇది ఆలూరు, ఆలూరు ఆలూరు మండలము, కర్నూలు జిల్లా.
ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. సరే, ఇది రాజల్ గోల్డ్ ఎక్కడ తెచ్చుకున్నారు? ఇది ఆదోని తెచ్చుకున్నారా?
ఇది ఆదంలో అయ్యప్ప దగ్గర
అయ్యప్ప దగ్గర శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఫర్టిలైజర్ షాప్ దగ్గర తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నాం.
ఎన్ని రోజులైంది ఇది కొట్టి?
ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు అయిందా? ఎలా పనిచేసింది మీకు ఒకసారి చెప్తారా?
రిజల్ట్ బాగా వచ్చింది ఇది.
రిజల్ట్ బాగా వచ్చిందా?
కొత్త చిగురు అంతా బాగా వచ్చింది.
అంటే మీరు కొట్టుకు ముందు ఏమేమి ఉండే దీంట్లో?
దీంట్లో పేను, తెల్లదోమ, పసరుదోమ
పేను, తెల్లదోమ, పచ్చదోమ. అంటే ఈ స్ప్రే చేయడం వల్ల అవన్నీ పోయినాయా?
అన్నీ పోయినాయి.
అంటే ఇప్పుడు వర్ష వర్షం కారణం వల్ల ఎర్ర పేను ఎక్కువైంది కదా ఉద్రిక్తత, అది మొత్తం పోయిందా?
అది పోయింది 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 బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేసిందా? అంటే ఇప్పుడు చూడు, కొత్త చిగురు ఏమైనా వచ్చిందా?
కొత్త చిగురు బాగా వచ్చింది చూడుగా, కొత్తగా వచ్చింది.
కొత్త వచ్చిందా?
మొగ్గలు కానీ బాగా వచ్చినాయి.
మొగ్గులు కూడా బాగా వచ్చినాయా? బాగా పనిచేసింది అంటారా?
బాగా పనిచేసింది.
అంటే ఇప్పుడు మీకు ఎలా తెలిసింది రాజల్ గోల్డ్?
రాజన్ గోల్డ్ మా వెంకటేశ్వర ఫర్టిలైజర్లో అడిగితే తెలిసింది.
తెలిసింది.
అది
పోయి తీసుకొని వచ్చి మీరు స్ప్రే చేయడం జరిగింది.
స్ప్రే చేసినాము,
ఇది కొట్టడం వల్ల మీకు మంచి ఫలితం ఉందా?
ఫలితము ఉంది.
అంటే రైతులు కొట్టుకోవచ్చా? ఓ పది మంది రైతులు
కొట్టుకుని కొట్టుకుని వచ్చి కొట్టుకుని వచ్చేది.
ఎట్లా పనిచేసింది మళ్ళీ?
బాగా చేసింది, బాగా చేసింది.
మీరైతే హ్యాపీగా స్ప్రే చేయడం వల్ల.
హ్యాపీ హ్యాపీ.
రాజా మరి చెప్తారా మీరు? మీరు కూడా చెప్పారు ఎవరికైనా?
చెప్తాం చెప్తాం ఇప్పుడు కొట్టినాం కదా, ఇంకొకరి ఎవరికైనా చెప్తాం.
చెప్పినారు.
చెప్ బాగా పనిచేసింది, బాగా బాగా పనిచేసింది.
మీకు మీకైతే మంచి పని చేసింది, బాగా పనిచేసింది. సరే, ఓకే, thank you అన్న.
ఓకే.